అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈ వీడియో అకస్మాత్తుగా మీకు సందేశం నీ దగ్గర చేరిందంటే, నీ శక్తి ముందు వచ్చిందంటే అది ఏమాత్రం సంయోగం కాదు. ఎందుకంటే బ్రహ్మాండం ఈ క్షణంలో మీకు ఏదో చెప్పాలని అనుకుంటుంది. ఈరోజు నీ చుట్టూ ఒక అదృశ్య శక్తి తిరుగుతుంది. నీవు దాన్ని చూడలేవు, కానీ అది నీ ప్రతి ఆలోచనను వింటుంది. నీవు దాచుకుని కూర్చున్న ప్రతి భావనను ఈరోజు బ్రహ్మాండం అనుభవిస్తుంది. నీలో ఒక వింత బెంగ ఉంటే, ప్రతిసారి మనసులో లేచే ఒక ప్రశ్న ఉంటే, నేను ఇదంతా ఎందుకు భరిస్తున్నాను? అయితే విను. ఈరోజు ఆ ప్రశ్నకు మీకు సమాధానం లభించబోతుంది. బ్రహ్మాండం నీకు ఈ విధంగా చెబుతుంది: నీ కథ ఇంకా ముగియలేదు. ఇది కేవలం ఆరంభం. నీ జీవితంలో నడుస్తున్న ఆ చీకటి శిక్ష కాదు, అది సన్నాహం. నీ నుండి దూరమైనవి బ్రహ్మాండం నీకు నిజమైన ఆశీర్వాదం ఇచ్చే సమయంలో నీవు ఖాళీ చేతులతో ఉండాలని, కానీ ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. ఈరోజు బ్రహ్మాండ సందేశం నీ కోసం ఒక తలుపు తెరుస్తుంది. శ్రద్ధగా విను. ఈ తలుపు అందరికీ తెరుచుకోదు. కేవలం పాత రూపం నుండి బయటపడేందుకు సిద్ధమైన వారికి మాత్రమే. ఇంకా ఈ వీడియో చూస్తున్నావంటే నీవు ఆ వారిలో ఒకడివి. గత కొన్ని నెలలుగా నీతో జరిగినవన్నీ, ఓటములైనా, బాధలైనా, నిన్ను వదిలి వెళ్ళిపోయిన వ్యక్తులైనా, అవి ఒక కాస్మిక్ నమూనా భాగం. బ్రహ్మాండం నిన్ను నిజమైన మార్గం దాగి ఉన్న చోటుకు తీసుకెళ్తుంది. నీవు కోల్పోయినవి నీ భవిష్యత్తు పునాదులు. ప్రతి బాధ నిన్ను బలోపేతం చేసింది. ప్రతి వైఫల్యం నీ ఆత్మను మెరుపు పెట్టింది. ఇప్పుడు బ్రహ్మాండం అంటుంది, నీవు సిద్ధమవ్వు. నీలో ఆ శక్తి మేలుకుంది. చమత్కారాలను ఆకర్షించే శక్తి. ఈరోజు నీ చుట్టూ మూడు విషయాలు జరగడం మొదలవుతాయి. నీకు మెలకువలోపు దృష్టినిస్తాయి. మొదటి సంకేతం సింక్రోసిటీ. నీకు ప్రతిసారి 11 లెక్కెట్టు లెక్కెట్టు 5 వంటి సంఖ్యలు కనిపిస్తాయి. ఇవి బ్రహ్మాండం కోడ్లు. నీ ఫ్రీక్వెన్సీ ఇప్పుడు కాస్మిక్ ఫ్లోతో అనుసంధానం అయిందనే సంకేతం. ప్రతిసారి ఆ సంఖ్య చూసినప్పుడు కళ్ళు మూసుకుని గుండెలో చెప్పుకో, నాకు నమ్మకం ఉంది, నేను సరైన మార్గంలో ఉన్నాను. రెండవ సంకేతం ఎనర్జెటిక్ ఫుల్. అకస్మాత్తుగా ఏదో ఒక విషయం వైపు ఆకర్షణ అనుభవం అవుతుంది. కొత్త అవకాశం, ఒక వ్యక్తి, ఒక ఆలోచన. ఇది నీ అంత జ్ఞానం కాదు. బ్రహ్మాండం గుసగుస, శ్రద్ధ పెట్టు. ఇదే నిన్ను నీ భాగ్యం ఎదురుచూస్తున్న దిశగా తీసుకెళ్తుంది. మూడవ సంకేతం ఇన్నర్ కాలింగ్. కొన్నిసార్లు నీ గుండెలో స్వరం లేస్తుంది, ఇంకా కాదు, ఇప్పుడు కొత్తది చేయాలి అని. అది నీ ఉన్నత ఆత్మ పిలుపు. బ్రహ్మాండం నిన్ను మేలుకొలుపుతుంది. నీ కథ నీవే రాయి అని. ఈ ఫోర్సల్ సక్రియమవుతుంది. బ్రహ్మాండం ఎప్పుడూ నీ చుట్టూ కొత్త పరిస్థితులు సృష్టిస్తుంది. ముందు అడ్డుకున్నవి క్రమంగా తీర్చుకుంటాయి. ముగిసిపోయినట్టు అనిపించిన సంబంధాలు సరైన దిశలో సరిదిద్దుకుంటాయి. కానీ ఒక హెచ్చరిక, బ్రహ్మాండం ఎల్లప్పుడూ నిన్ను పరీక్షిస్తుంది, ఆశీర్వాదం ఇవ్వకముందు. కాబట్టి రాబోయే కొన్ని రోజుల్లో ఏదైనా ఇబ్బంది వస్తే భయపడకు. అది నీ నిజమైన చమత్కారానికి మంచి చివరి పరీక్ష. ఇప్పుడు విను, బ్రహ్మాండం నీకు ఒక వాగ్దానం చేస్తుంది. నీ కష్టం ఇక వ్యర్థం కాదు. నీ హక్కు నీ దగ్గరకు తిరిగి వస్తుంది. నీవు అలసిపోయి ఉండొచ్చు, ఎదురు చూస్తూ, ఆలోచిస్తూ, ఏమైనా మారుతుందా అని. కానీ ఇప్పుడు బ్రహ్మాండం అంటుంది, నేను అంతా వింటున్నాను, ఇప్పుడు సమాధానం ఇస్తాను. నీ జీవితంలో ఆ క్షణం రాబోతుంది. అంతా మారిపోతుంది. ఆ ఉద్యోగం కాల్, ఆ సందేశం, ఆ వ్యక్తి ఇప్పుడు నీకు కొన్ని అడుగుల దూరంలో ఉన్నాడు. ఈ వీడియో తర్వాత నీ ఫోన్ మోగవచ్చు. ఆ సంతోషం వార్త ఈ సందేశం తర్వాత నీ తలుపు దగ్గరకు చేరవచ్చు. ఎందుకంటే బ్రహ్మాండం తన వాగ్దానం ఎప్పుడూ ఉల్లంఘించదు. కేవలం సరైన సమయం కోసం ఎదురు చూస్తుంది. ఆ సమయం ఈరోజు. బ్రహ్మాండ సందేశం ఇదే: భయం వదిలేయి. నీవు ఒంటరిగా కాదు, నేను నీతో ఉన్నాను. నీ పేరు కాస్మిక్ పుస్తకంలో రాయబడింది. ఇప్పుడు ఆ అధ్యాయం మొదలవుతుంది. నీవు కేవలం కలలు కన్న ఆ అధ్యాయం. ఇప్పుడు నాతో కలిసి ఒక అఫర్మేషన్ చెప్పు. నేను సిద్ధంగా ఉన్నాను. బ్రహ్మాండ ప్రణాళికపై నాకు నమ్మకం ఉంది. నాది నాకు తప్పకుండా లభిస్తుంది. ప్రతిసారి ఇది చెప్పినప్పుడు నీ చుట్టూ శక్తి మారుతుంది. బ్రహ్మాండం సంకేతంగా లేక అవకాశంగా సమాధానం ఇస్తుంది. ఈ సందేశం నీ కోసమే అనిపిస్తుంది. దీన్ని తేలికగా తీసుకోకు. ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ధన్యవాదాలు.